హాయ్ అన్నలు, ఈరోజైతే పనికొచ్చేసిన. మేము చేసేది ఏంటంటే దుబారా అన్న. ఈ దుబారా ఎందుకు చేస్తారు, ఏ రకంగా చేస్తారు అనేది మీకు చెప్పబోతున్నా. చూడండి, ఈ వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. అసలు దుబారా ఎందుకు యూజ్ చేయాలి అనే ఉద్దేశం చాలామందికి ఉంటుందన్న. మనకు లప్పం పెట్టుకునే స్తోమత లేకుంటే ఈ దుబారా అనేది ఖచ్చితంగా యూజ్ చేసుకోవచ్చు అన్న. దీంతో గోడలు అనేటివి నీట్నెస్గా ఉంటుంది. ప్లాస్టింగ్ చేసినప్పుడు కొద్దిగా రంధ్రాలు కొచ్చులు కొచ్చులుగా ఉండేది. ఈ దుబారా చేస్తే ఆ రంధ్రాలు అనేటివి ఏది ఉండదు, సాదా ఉంటుందన్న. మన బుక్లలో పేపర్స్ ఎలా సాదా ఉంటాయో ఆ రకంగా ఉంటుందన్న దుబారా చేస్తే. చూడండి, ఎగ్జాంపుల్గా వెనక చూడండి, ఇంతకుముందు చేసినాం అది ఆ రకంగా ఉంటుంది. సో దుబారాకు ఫస్ట్ ఈ రకంగా సిమెంట్ వేసుకొని ఈ రకంగా ఇసుక వేసుకోవాలన్న. ఈ రకంగా ఉంటుంది, ఇసుక సన్నం ఉంటుంది. ఇలా వేసుకున్నాక వెంటనే ఇలా కలుపుకోవాలి. ఎక్కువ సిమెంట్ వేయాలి, తక్కువ దుబారా ఇసుక వేయాలన్న. ఈ రకంగా వేసుకున్నాక ఈ రకంగా మనకు ఖచ్చితంగా చిక్క కొడుతుందన్న. చూసారు కదా ఎంత చిక్క ఉందో, మరి పలస కాకుండా చిక్కగా ఉంటుంది. ఈ రకంగా ఉంటుంది చిక్కగా. ఇలా కొట్టిన తర్వాత మనం చెక్క పట్టాలి. ఇది కొడుతున్నాం కాబట్టి చెక్క పట్టడం నేను తీయలేను, మర్చిపోయినా. ఇప్పుడు చూడండి, ఎగ్జాంపుల్ పక్కన ఉందా చూడండి, అది ఆ రకంగా చెక్క పట్టుకుంటే గీతలు వస్తాయి. దాని తర్వాత వెంటనే ఇలా స్పాంజ్ కొట్టుకోవాలన్న. స్పాంజ్ ఎందుకు కొట్టాలి అంటే మనకు ఆ రంధ్రాలు అనేటివి మూసిపోతాయి కొడితే. ఆ రకంగా స్పాంజ్ కొట్టిన తర్వాత వెంటనే ఇలా చీపురు కొడితే మనకు నీట్నెస్గా అనేది వైట్ పేపర్లా నీట్గా ఎలా ఉంటుందో అలా చిక్కని మెరుస్తుంది అన్న. ఇదైతే పైన టాప్ కోణం అంటారన్న. ఇది ఖచ్చితంగా దేనికన్నా వేయాలా, ప్లాస్టింగ్ చేసినా కూడా ఖచ్చితంగా వేయాలి ఆ టాప్ కోణం. అలా ఆ రకంగా వేసేసి స్పాంజ్ కొట్టి మళ్ళీ ఈ రకంగా చీపురు కొట్టేస్తే సరిపోతుందన్న. చివరిలోపు చూస్తే ఎంత నీట్గా ఉందో చూడండి. చూసారు కదా, ఎక్కడ కూడా ఎలాంటి గీత లేదు, ఇలా స్మూత్గా నీట్నెస్గా ఉంటుందన్న దుబారా అనేది. దీన్ని మనం కలర్గా యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. లప్పం యూజ్ చేయాలంటే లప్పం ఎవరు పెట్టరన్న, బయట సైడు బాగా డబ్బులు ఉన్నోళ్ళు వాళ్ళకి అవసరం ఉంటే పెట్టుకునే ఛాన్స్ ఉంటుంది. ఇది దుబారా చేసే విధానం, ప్లీజ్ చూడండి.